నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
YouTube ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎంత సంపాదిస్తారు?
హ్మ్.
నాకు ఈ మధ్య నాకు బాగా ఆ క్వశ్చన్కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ.
ఎంత సంపాదిస్తుంది?
వస్తాయి బానే సంపాదిస్తా.
బాగానే అంటే ₹1 కోటి,
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
ఓ 10 లక్షలు నెలకి, 5 లక్షలు
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ.
ఆ!
ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే. అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంత వస్తుంది? ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్కే ప్రమోషన్స్, లేడీస్కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు, అన్న ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా, ఓన్లీ అమ్మాయిలేనన్నా, పదరా మారిపోదాం అన్నా నేను.
హుహు. అట్లేం లేదు. నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది. ఎందుకు మేల్ కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బాగా చేస్తారు.
నేను చేయనా?
చెయ్యి
హ్మ్. ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి tea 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 చెయ్యి.
<laughs> చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే.
హ్మ్.
హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది?
<giggles>
జీవితం అంతా తిరగబడిపోతుంది.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంత వస్తాయి
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి
హ్మ్. ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు వచ్చేది. 4 lakhs వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్. అస్సలు లేదు.
ఎందుకు ఆపేశారు యూట్యూబ్లో ఇద్దరు?
ఇంట్రెస్ట్ లేదు.
ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా?
ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు?
అలా అనేసారు ఏంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది కదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానెల్‌లో.
<laughs>
ఇంకా కొత్తగా చూపించడానికి ఏముంటది? అంటే మేము డే టు డే ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం ఇవన్నీ.
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం, లేదంటే ట్రిప్లో ఉంటాం, అవన్నీ చూస్తారు వాళ్ళు.
హ్మ్.
అవునా?
ఇంకేం చూపిస్తామని చెప్పి.
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలీదు,
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి,
వెయిట్ చేయండి.
<giggles>
వెయిట్ చేయండి, నేను కూడా వెయిట్ చేస్తాను. అంశు, నీది స్టార్టింగ్ ₹70 అని చెప్పి చెప్పేవాడిని. ఇప్పుడు ఎంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి ₹70?
నేను first pay
Okay okay okay.
First pay per day 70 rupees.
per day అంతే 70 రూపీస్‌కి వర్క్ చేశా.
So
ఇప్పుడా పక్కన ఒక
5 4 సున్నాలు, 5 సున్నాలు, 70 కదా, 4 సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
ఉంటది ఒక్కొక్కసారి. అంటే ఎవ్రీడే ఉంటదని చెప్పను. యాహ్!
But yeah,
brands కూడా ఎవ్రీడే రావు, 1
ఆ! రాదు.
నేను బ్రాండ్సే అవి వినరా, నా బ్రాండ్సే మనలేదు నేను.
మంత్ ఉంటే 1 మంత్ రాదు. అట్లా
హ్మ్.
అప్పుడు ₹70, ఇప్పుడు ఎంత?
అదే చెప్తున్నా. అంటే
మ్యాథ్స్లో వీక్ ఎన్ని సున్నాలు కావాలని అన్ని పెట్టుకో నువ్వే.
బెటర్ అది.
సరే, లైక్ ఇప్పుడు మనం మంచి సరదాగా ఒక గేమ్స్లోకి వెళ్ళిపోతాం మనం.
ఓకే.
చాలా మంచి క్వశ్చన్.
నీ షోలో గేమ్స్ కూడా ఉంటాయా?
ఆ!
ఈ మధ్య క్రియేటివ్గా
అన్నా
ఓకే.
చేస్తాము.
ఏయ్ అన్నా ఏయ్,
<laughs>
యా,
ట్రూత్ ఆర్ డేర్ లాంటివి కాదు కదా.
కార్డ్స్ తీసి ఇచ్చేవాడిని అలా అయితే.
ఓకే.
క్వశ్చన్ ఏంటంటే, ఫోన్‌లో ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తారా?
హుహు.
మిర్రర్ ముందు ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తారా?
ఎవరికి క్వశ్చన్?
ఇద్దరు చెప్పాలి.
ఫోన్‌లోనే.
Phone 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 phone.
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 ఆ!
మిర్రర్ అమ్మాయిలంటే మిర్రర్ కదా! మిర్రర్ అంటే అమ్మాయి.
లేదు.
మేము అమ్మాయిలకున్న క్వాలిటీస్ మాకేం పెద్ద ఎక్కువ లేవు.
అది ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది.
<laughs>
<laughs> మీ ఆన్సర్లు అమ్మో!
అంటే పోస్ట్‌లు పెట్టాలి, ఎడిటింగ్‌లు చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా! సో, ఫోన్‌తోనే చేయాలి.
నెక్స్ట్ ఏం రీల్స్ చేయాలి,
ఆ!
నేను ఇందాక వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను, ఇద్దరు ఫోన్లు పెట్టి ఒకటే గెలిగేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు?
అది ఊరికే రీల్స్ చూస్తున్నాం.
ఆడియో రాకన్నా రీల్స్ చూస్తున్నారా మీరు?
మధ్యలో డిస్టర్బెన్స్ రావద్దు కదా నీ షో మధ్యలో, అందుకని సైలెంట్ లో పెట్టి ఇంట్లో వాళ్ళకి మెసేజ్ చేయొద్దు అని చెప్పి అలా.
అందుకని. అందుకని సైలెంట్‌లో పెట్టాం.
టచ్ ఫుడ్ ఏదే నాకు. మీరు పట్టుకుంటున్నా నేను కొట్టుకుంటా. ఎలాంటి అబ్బాయిలను చూస్తే క్రష్ ఫీలింగ్ వస్తుంది?
నాకు ఫస్ట్ అబ్బాయి స్మైల్ అబ్జర్వ్ చేస్తా, నువ్వు కాదు అబ్బాయి అన్న. ఇంకోసారి పిలుస్తావు మమ్మల్ని షోకి?
రామా!
మీరు నా హార్ట్స్ రా, రెండు
అబ్బా
ఆ!
కళ్ళు రా, మీరు నా మంచి ఫ్రెండ్స్ రా, మీరు పాజిటివ్ వైబ్ రా.
నీకు మా ముద్దులు
<laughs>
క్యూటీ.
హ్మ్.
నేను శివాని నిన్ను పర్సనల్లీ కలవక ముందు అమ్మో కాంట్రవర్సీ మనకెందుకులే ఈయనతో అని నిజంగా ఒకటి రెండు సార్లు మనం కామన్ ఫ్రెండ్స్ లో కలిసినప్పుడు నేను చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేశాను నీకు, అమ్మో ఈయనతో నాకెందుకులే కాంట్రవర్సీ అని.
హ్మ్.
తర్వాత నీతో మాట్లాడిన తర్వాత నేను ఏంట్రా ఇంత డ్రాస్టిక్ చేంజ్ శివాకి, అక్కడ కనిపించే శివ ఏంటి, ఇక్కడ రియల్ లో ఉండే శివ ఏంటి అని. ఈయన పేరు కూడా స్వీటు అని ఉంటది,
స్వీటు అని ఉంటుంది అది.
<giggles>
ఇది ఒక ఫస్ట్ పర్సన్ నన్ను పిలిచేది అలా,
హ్మ్.
స్వీటు.
నాకు మంచిగా అనిపించింది.
<laughs> నిజంగానే you are such sweet
<giggles>
వినండి రా, అరే చూడండి రా.
యాక్చువల్లీ. వినండి, <laughs> ఊరికే ఆన్ స్క్రీన్ అలా ఉంటాడు కానీ బయట Kid mentality.
<laughs> <clears throat>
చెప్పండి ఇప్పుడు క్రష్ ఫీలింగ్. నాలాంటి వాళ్ళని చూస్తున్నా సార్, చెప్పండి క్రష్ ఫీలింగ్.
ఇప్పుడే చెప్పాను కిడ్ అని, ఇక సైలెంట్ ఉండు.
సో సరే చెప్పు.
<laughs> నేను యా స్మైల్ చూస్తాను.
స్మైల్ నీది?
నేను hair style, beard
<chuckles>
hair style లేదు, బియర్డ్ ఉంది.
2 ఉండాలి. అబ్బాయి స్మైల్ ఉండాలి.
వస్తుందిరా, వస్తుందిరా.
హ్మ్.
యాక్చువల్లీ స్మైల్ బాగుంటుందిరా.
యాక్చువల్లీ గుడ్ లుకింగ్ ఉండాలి.
Thanks రా.
Good looking, handsome,
అది లేదులే, అది లేదులే.
ఏ ఎందుకురా
beard, hair style, well grooming.
okay
అంటే మినిమం Bare maintenance.
Minimum. హ్మ్.
ఓకే ఓకే, అర్థమైపోయింది.
నీకు అయ్యేం లేవంటావు అందుకే ఆపేస్తున్నావు.
ఆహా. <chuckles> ఓకే, లవ్ని బిలీవ్ చేస్తారా లేకపోతే వేస్ట్ ఆఫ్ టైం అని వదిలేస్తారా?
లవ్ బిలీవ్ చేస్తా, ఎందుకు నీకు ఏ రిలేషన్ స్టాండ్ అవ్వాలి అన్నా లవ్ అనేది ఖచ్చితంగా ఉంటది అందులో.
హ్మ్. ఖచ్చితంగా ఉంటది.
ఇప్పుడు మా ఫ్రెండ్షిప్ లో లవ్ ఉంటేనే ఆ ఫ్రెండ్షిప్, ఇప్పుడు నాకు కోపం వచ్చినప్పుడు ఉంటది
మా ఫ్రెండ్షిప్లో కూడా లవ్ ఉంది.
ఉంటది.
డెఫినెట్లీ. యా మన అందరిలో ఆ లవ్ ఉంది కాబట్టే నువ్వు పిలవగానే మేము షోకి వచ్చాం, మేము ఎంత రోజు చేస్తున్నావు నువ్వు దాన్ని
thanks రా. నేను నేను
హ్మ్.
హార్ట్ఫుల్ గా తీసుకుంటున్నావు.
నాకు నా గుండె ఇచ్చేసాను రా మీకు.
లవ్ is everywhere. మాకొద్దులే,
మీ రోస్ట్ని
వద్దులే.
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వు,
యాహ్!
తీసుకోనా
అది.
<laughs>
<chuckles>
ఏమన్నా?
ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వురా, మాకొద్దులే.
అది ఉంటే ఎప్పుడు బాగుపడేదాన్ని.
<giggles>
మీ గురించి మన ఫ్రెండ్స్ బ్యాచ్లో వాళ్ళకి కూడా తెలియంది ఒక సీక్రెట్ చెప్పండి.
హుహు.
మా గురించి తెలియని సీక్రెటా?
మేము పార్టీలు అన్నిటికీ ఇష్టం లేకుండానే వస్తాం. ఎట్లా తెలుసా, బలవంతంగా ఇప్పుడు వెళ్ళాలనే ఆప్షన్ లేదు, మళ్ళీ పిలిచారు కదా ఫీల్ అవుతారు అని చెప్పి బలవంతంగా వస్తాం తప్ప ఇష్టంతో ఎప్పుడు రాము.
అవునా? అయ్యో!
అంటే Anshu quite opposite, party person అసలు కాదు.
అస్సలు కాదు నేను.
నేను మిక్స్ ఉంటా, నేను మిక్స్ ఉంటా.
అంటే చూసాను కదా నేను.
వెళ్ళాలా వద్దా, ఇది వెళ్దామంటే వెళ్తా, ఇది నో అనిందంటే ఓకే నేను ఆ క్యాండిడేట్. బట్ వచ్చిన తర్వాత వైబ్ అవుతా.
సీక్రెట్ చెప్పు ఫస్ట్. అదేం చెప్పింది దానికి ఆన్సర్ కాదు.
అదే సీక్రెట్. ఇంకేంటి
నువ్వు సీక్రెట్ చెప్పు. తన సీక్రెట్ తను చెప్పింది. తెలివిగా తప్పించుకోక.
ఏమున్నాయిరా?
ఆలోచించి చూడు, తను ఎంత ఎంత హానెస్ట్‌గా ఎంత మంచిగా చెప్పింది. సరైన సీక్రెట్ తెలుసా అది?
నేనా ఫస్ట్ ఒక ఏదైనా గ్యాదరింగ్ అంటే ఒక చిన్న భయంతో వస్తా. ఏంటంటే అందరినీ చూసి అని నవ్వాలి,
ఇదొకటి ఉంటది దానికి. ఇప్పుడు అందరిని పలకరించాలి మనం, అందరికి స్మైల్ ఇవ్వాలి అనుకుంటది. సరే అని చెప్పి hi sir, hi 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 అని చెప్పుకుంటూ వెళ్తది.
hi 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 నోరు నొప్పి వస్తుంది చివరికి అని ఉండి ఉండి.
నాకు ఇప్పుడు ఏం రన్ అవుతుంది తెలుసా? ఇందాక చెప్పింది కదా పార్టీస్‌కి ఇష్టం లేకపోయినా వస్తాను. ఊహించుకుంటున్నాను ఏ పార్టీలో అన్షుని చూసాను.
ఏ పార్టీలోకి వచ్చింది, ఏ పార్టీలో చూసినా నేను హాయ్.
అంశు రియాక్షన్స్ అన్నీ నాకు గుర్తొస్తున్నాయి ఒక్కొక్కటి ఇలాగ. అది రన్ అవుతున్నాయి ఇప్పుడు నాకు.
మేము యాక్చువల్గా చిల్ అవ్వడానికి వెళ్తాం అనుకుంటారు కానీ మాకు ఫ్రెండ్స్ని కలవడం ఇష్టం, మీటప్ ఇష్టం, అప్పుడప్పుడు కలవడం ఇష్టం. బట్ పార్టీ ఫ్రీగా అయితే కాదు.
ఇంట్లో కూర్చొని సరదాగా మనందరం మాట్లాడుకో.
ఇందాక నువ్వు అన్నది నేచర్ ని చూస్తూ అలా సైలెంట్ గా అలా ఎంజాయ్ చేసే టైప్ మేము.
ఆ నేచర్ ఏంటో నాకు ఎప్పుడు వస్తుందో అది. <chuckles> అది ఎప్పుడు తగులుతుందో ఏంటో.
<laughs>